ఆదికాండము రెండవ అధ్యాయము వచనములు నుండి చివరి వరకు ఆకాశమును భూమియు వాటిలోనున్న సమస్త సమూహమునూ సంపూర్తి చేయబడెను దేవుడు తాను చేసిన తన పని ఏడవ దినములోగా సంపూర్తిచేసి తాను చేసిన తన పని నుండి ఏడవ దినమున విశ్రమించెను కాబట్టి దేవుడు ఆ ఏడవ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరచెను ఏలయనగా దానిలో దేవుడు తాను చేసినట్ూ సృజించినట్టియూ తన పని అంతటి నుండి విశ్రమించెను దేవుడైన యహోవా భూమిని ఆకాశమును చేసిన దినమందు భూమ్యాకాశములు సృజించబడినప్పుడు వాటివాటి ఉత్పత్తి క్రమము ఇదే అదివరకు పొలమందలియే పొదయు భూమిమీదనుండలేదు పొలమందలియే చెట్టును మొలవలేదు ఏలయనగా దేవుడైన యుహోవా భూమిమీద వాన కురిపించలేదు నేలను సేధ్యపరుచుటకు నరుడు లేడు అయితే ఆవిరి భూమినుండి లేచి నేల అంతటినీ తడిపెను దేవుడైన యుహోవా నేలమంటితో నరుణిని నిర్మించి వాని నాసికారంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయను దేవుడైన యహోవా తూర్పున ఏదేనులో ఒక తోట వేసి తాను నిర్మించిన నరుని దానిలో ఉంచెను మరియు దేవుడైన యహోవా చూపునకు రమ్యమైనదియూ ఆహారమునకు మంచిదియునైన ప్రతివృక్షమును ఆ తోటమధ్యను జీవవృక్షమును మంచిచెడ్డల వృక్షమును ములిపించెను మరియు ఆ తోటను తడుపుటకు ఏదేనులో నుండి ఒక నది బయలుదేరి అక్కడ నుండి చీలిపోయి నాలుగు శాఖలాయెను మొదటి దాని పేరు పీషోను అది హవీలా దేశమంతటి చుట్టూ పారుచున్నది అక్కడ బంగారమున్నది ఆ దేశపు బంగారము శ్రేష్టమైనది అక్కడ బోళమునూ గోమేధికములను దొరుకును రెండవ నది పేరు గీహోను అది కూషుదేశమంతటి చుట్టూ పారుచున్నది మూడవ నది పేరు హిద్దెకెలు అది అషూరు తూర్పువైపున పారుచున్నది నాలుగవ నది యూఫ్రటీస్ మరియు దేవుడైన యహోవా నరుణిని తీసుకుని ఏదేను తోటను సేధ్యపరచుటకును దాని కాచుటకును దానిలో ఉంచెను మరియు దేవుడైన యెహోవా ఈ తోటలోనున్న ఫలములను నీవు నిరభ్యంతరముగా తినవచ్చును అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షఫలములను తినకూడదు నీవు వాటిని తినుదినమున నిశ్చయముగా చచ్చదవని నరునికి ఆజ్ఞాపించెను మరియు దేవుడైన యహోవా నరుడు ఒంటరిగా నుండుటం మంచిది కాదు వానికి సాటి అయిన సహాయమును వాని కొరకు చేయుదుననుకునిను దేవుడైన యహోవా ప్రతి భూజంతువునూ ప్రతి ఆకాశపక్షినీ నేలనుండి నిర్మించి ఆదాము వాటికి ఏ పేరు పెట్టునో చూచుటకు అతని యొద్దకు వాటిని రప్పించెను జీవముగల ప్రతిదానికి ఆదాము ఏ పేరు పెట్టెనో ఆ పేరు దానికి కలిగెను అప్పుడు ఆదాము సమస్త పశువులకునూ ఆకాశపక్షులకునూ సమస్త భూజంతువులకునూ పేర్లు పెట్టెను అయినను ఆదామునకు సాటి అయిన సహాయము అతనికి లేకపోయెను అప్పుడు దేవుడైన యహోవా ఆదామునకు గాఢనిద్ర కలుగజేసి అతడు నిద్రించినప్పుడు అతని ప్రెక్కటముఖలలో ఒకదానిని తీసి ఆ చోటును మాంసముతో పూడ్చివేశను తరువాత దేవుడైన యహోవా తాను ఆదామునుండి తీసిన ప్రెక్కటముఖను స్త్రీనిగా నిర్మించి ఆమెను ఆదామునొద్దకు తీసుకునివచ్చెను అప్పుడు ఆదాము ఇట్లనెను నా ఎముకలలో ఒక ఎముక నా మాంసములో మాంసము ఇది నరునిలో నుండి తీయబడును గనుక నారీ ఎనబడును కాబట్టి పురుషుడు తన తండ్రినీ తన తల్లినీ విడిచి తన భార్యను హత్తుకొను వారు యుందురు అప్పుడు ఆదామును అతని భార్యయు వారిద్దరూ దిగంబరులుగా నుండిరి అయితే వారు సిగ్గు ఎరుగక యుండిరి దేవుడు తమ వాక్యములను ఆశీర్వదించుగాక